ప్రైజ్ లార్డ్. మీ అందరికి వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో 1వ రాజుల గ్రంథం 17వ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు ఆ 16వ అధ్యాయం చివరిలో కూడా ఉంటుంది. అక్కడ ప్రజలందరూ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆ 17 మొదట ఏలియా అంటాడు, ఆకాశం నుంచి మంచు అయినా వర్షం అయినా పడకూడదు, ఈ సంవత్సరంలో మంచు అయినా వర్షమైనా పడకూడదని మరి ఏలియా ఆజ్ఞాపించినప్పుడు 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షం పడలేదు. మరలా ఏలియా ప్రార్థన చేసిన తర్వాత వర్షం కురిసింది. ఏలియా ఎంతో రోషం కలిగిన ప్రవక్తగా ఉన్నాడు. అటువంటి ఏలియా 450 మంది బయలు ప్రవక్తలు దేవునికి వ్యతిరేకమైన వారు ఉంటే ఏలియా ఒక్కడు దేవుని కొరకు నిలబడి, యెహోవా కొరకు నేను ఒక్కడనే రోషం కలిగి నిలిచి ఉన్నాను అని చెప్పి అక్కడ ఏలియా దేవుడి కొరకు నిలబడ్డప్పుడు 450 మంది బయలు ప్రవక్తలు ఒకవైపు, ఏలియా ఒక్కడు ఒకవైపు ఉన్నప్పుడు దేవుడు అక్కడ ఆకాశం నుంచి అగ్ని వచ్చి కట్టెల్ని కందకాన్ని దహించి వేయునుగాక అని ఏలియా ప్రార్థన చేసినప్పుడు ఏలియా చేసిన ఆ చిన్న ప్రార్థనకి అద్భుతంగా ఆకాశం నుంచి అగ్ని వచ్చి కట్టెల్ని కందకాన్ని దహించి వేసింది. 450 మంది బయలు ప్రవక్తలు కూడా ఏలియా చేతికి అప్పగించబడ్డారు. ఏలియా వాళ్ళని అక్కడ చంపినట్లుగా ఉంటుంది వాక్యం. అన్ని గొప్ప కార్యాలు జరిగిన తర్వాత కూడా ఏలియా యెజెబెలు ఎప్పుడైతే ఇంతమంది బయలు ప్రవక్తల్ని నీవు చంపావు కాబట్టి రేపు ఈ పాటికి వారిలో ఒక్కడగా నిన్ను చంపుతాను అని ఒక యెజెబెలు పంపిన ఉత్తరానికి భయపడిపోయాడు. 450 మంది మీద దేవుడు జయమిచ్చాడు కదా, కాకుల ద్వారా పోషించాడు దేవుడు, విధవరాల ద్వారా పోషించాడు, ఎన్ని కార్యాలు దేవుడు చేశాడు ఏలియాతో మాట్లాడి.
ఏలియా ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయింది కదా, మరలా పడమంటే వర్షం పడింది కదా. 450 మంది మీద బయలు ప్రవక్తల మీద జయమిచ్చిన దేవుడు యెజెబెలు మీద జయమి ఇవ్వడా? అలాగనే మనం కూడా ఏం చేస్తామంటే ఏలియాకు మళ్ళీ 99 కార్యాలు దేవుడు మన ఎడల చేసినా కూడా ఏదో ఒక కార్యం మన ఎదుట ఆగిపోయి ఉంటుంది. ఏదో ఒక కార్యం ఇంతకుముందు చేసిన దేవుడు చేసిన కార్యాల కంటే తక్కువదే, చిన్నదే అసలు అది. అయినప్పటికీ అది మనకు నిరుత్సాహం ఉన్నప్పుడు, విశ్వాసం లేనప్పుడు అది ఎంతలా కనపడిద్ది అంటే ఓ పెద్దదలాగా కనపడిద్ది. ఇప్పుడు ఏలియా కూడా ఎప్పుడైతే ఈ యెజెబెలు సవాల్ చేసిందో, ఉత్తరం పంపించిందో, ఇక భయపడిపోయి ఏలియా బదిరి వృక్షం కింద కూర్చొని ఒక్కరోజే ప్రయాణం చేసి ఆ బదిరి వృక్షం కింద కూర్చొని, ఇంత మట్టుకు చాలు అయ్యా నా సేవ, ఇక నా భక్తి చాలు, నా సేవ చాలు, నేను నా పితరుల కంటే గొప్పోడిని కాదు కదా అని చెప్పి తను తాను తక్కువ చేసుకొని మాట్లాడుకోవటము, ఇక కార్యం జరగదు, ఇక చాలు అనుకుంటున్నాడు. అయితే దేవుడు అక్కడ దూతను పంపించి అప్పాన్ని నీళ్ళనిచ్చి ఏలియాతో దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే, శక్తికి మించిన ప్రయాణం నీకుంది. హల్లెలూయా. ఇక చాలు అనుకుంటున్నావు కదా, ఇక ఇంతవరకే అనుకుంటున్నావు కదా, ఇక నా పని అయిపోయింది అనుకుంటున్నావు కదా, అసలు నీకు తెలుసా ఏలియా, శక్తికి మించిన ప్రయాణం ఉంది నీకు అని చెప్పి దేవుడు ఎప్పుడైతే బలపరిచాడో ఏలియాని, ఇప్పుడు ఏలియా 40 పగళ్ళు 40 రాత్రులంట అసలు ఏకదాటిగా ప్రయాణం చేశాడు. Praise Lord. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకులైనా విశ్వాసులైనా కొన్ని సమయాల్లో నిరుత్సాహం అనేది కలిగిద్ది. ఎందుకు? నువ్వు విశ్వసించలేనప్పుడు కలిగిద్ది నీకు. ఇంతకుముందు ఇన్ని కార్యాలు చేసాడే దేవుడు, ఒకప్పుడు నేను ప్రార్థించగానే దేవుడు వెనువెంటనే కార్యం చేశాడే. అసలు కొన్ని కార్యాలు ప్రార్థన చేయకపోయినా, కొన్నిసార్లు అడగకపోయినా దేవుడు ఎన్నో మేలు చేశాడే. అటువంటి దేవుడు నువ్వు ప్రార్థన చేస్తే ఆలకించడా? సహాయం చేయడా? ఆశ్చర్యమైన కార్యం జరిగించడా? ఏలియాతో దేవుడు అంతకుముందు అన్నమాట ఏంది? ఏలియా కెరీతు వాగు దగ్గర దాగుండు, కాకోలాలకు ఆజ్ఞాపించా నేను అన్నాడు అని చెప్పిన దేవుడు మాట చెప్పిన తర్వాత జరగకుండా ఉందా? ఉదయము సాయంత్రానికి అక్కడ ఏలియాకి రొట్టెయు మాంసం ఏదైతే దేవుడు చెప్పాడో, ఇదిగో కాకులకి నేను ఆజ్ఞాపించాను రొట్టె మాంసం వత్తి అని దేవుడు ఆహారం తీసుకొత్తి అని చెప్పిన దేవుడు పంపించక మానాడా? వచ్చినాయి కదా. మరి అప్పుడు విశ్వాసంతో ఆ కెరీతు వాగు దగ్గర కూర్చొని కనిపెట్టుకున్న ఏలియా 450 మంది ముందు నిలబడి నేను ఒక్కనే రోషం కలిగి దేవుడి కొరకు ఉన్నానని చెప్పిన ఏలియా ఇప్పుడు ఒక్క యెజెబెలు, ఆ ఒక్క యెజెబెలు మాటకి భయపడిపోతున్నాడు. చూడండి, ఎన్నో వాక్యాల ద్వారా బలం తెచ్చుకొని దేవుని పరిచర్య చేసిన వాళ్ళు కూడా కొన్నిసార్లు ఎవరో ఒక వ్యక్తి అన్న మాటకి, ఎవరో ఒక సాతాను చేత ప్రేరేపించబడి అన్న మాటకి, సాతాను నేను కుంగదీయటానికి ఎదటోళ్ళలోంచి మాట్లాడిన మాటకి కొన్నిసార్లు బలహీనం అయిపోతారండి. అన్ని కార్యాలు చేసిన దేవుడు, అంత నిలబెట్టిన దేవుడు నిన్ను విడిచిపెడతాడా? దేవుడు విడిచిపెడతాడా? దేవుడు సహాయం చేయడా? దేవుడు కార్యం చేయడా? ఒకప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసిన కార్యాలు ఎన్నిసార్లు అండి. దేవుడు మనం ప్రార్థన చేసినప్పుడు ఒక తల్లి కంటే తండ్రి కంటే కూడా ఎక్కువ ఆదరణగా దేవుడు ఏ వాక్యం ద్వారానో ఏ వ్యక్తి ద్వారానో తర్వాత ఏదో ఒక విధంగా నిన్ను బలపరుస్తూనే ఉండటానికి దేవుడు చూస్తాడండి. ఎందుకంటే వాక్యం సెలవిస్తుంది, తల్లి మరిచినా కూడా ఆయన మర్చిపోడంట, తండ్రి విడిచినా కూడా విడిచిపోడంట. అటువంటి గొప్ప దేవుడు మరి ఆయన యెజెబెలు రేపు ఈ పాటికి వాళ్ళలో ఒకళ్ళుగా చేస్తానని యెజెబెలు అన్నప్పుడు దేవుడు తప్పించడా? ఏలియా ఇప్పుడు ఏమంటాడు, ఇంత మటుకు చాలు, నా పితరుల కంటే గొప్పోడిని కాదంటాడు. కొంతమంది అంతే అంటారు, ఇంక చాలులే, ఇంక ఇంతకంటే ఉంది, ఇంక అయిపోయిందిలే, నా పని అయిపోయిందిలే, ఈ రోగంతో ఈ బలహీనతతో అయిపోయిందిలే, ఈ శోధంతో మా కుటుంబం అయిపోయిందిలే, ఇదిగో మా అబ్బాయి మారడు, ఇంకా అతని జీవితం అంతే, మా అమ్మాయి మారదంతే, ఇంకంతే జీవితం అంతే, ఇంకేముందిలే అయిపోయింది అయిపోయింది అనుకుంటావు. కానీ దేవుని ప్రణాళిక, దేవుని సంకల్పం ఏంటి? ఏలియా ఎంత మట్టుకు చాలంటే శక్తికి మించిన ప్రయాణం ఉంది అని దేవుడు బలపరిచిన తర్వాత 40 పగలు 40 రాత్రులు ప్రయాణం చేసాడండి, ఎటువంటి నీరసం రాకుండా. హల్లెలూయా. దేవుని కొరకు పరిగెత్తాడు. ఈరోజు నీ పరిస్థితి కూడా అలాగుంది. 99 కార్యాలు చేసిన దేవుడు ఈ యొక్క విషయంలో చేయడా? నీ అప్పు తీర్చడా? నిన్ను లేవనెత్తడంటారా? నీకు నీ సేవ అభివృద్ధి కాకుండా ఉంటుందంటావా? ఇదిగో నీకు నూతన ప్రాంతాల్లో దేవుడు సేవ ఇవ్వకుండా ఉంటాడా? పిలిచిన దేవుడు నమ్మకమైన దేవుడు కదా. నీవు ఏ విషయం ప్రార్థన చేస్తున్నావో దాంట్లో జయం దేవుడు ఇవ్వడా? ఏ విషయంలో నువ్వు ఇక జయం రాదనుకుంటున్నావో దాంట్లో దేవుడు జయమీయడా? ఇస్తాడు కదా దేవుడు.
ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు శక్తికి మించిన కార్యాలు దేవుడు నీ పట్ల చేయబోతున్నాడు. శక్తికి మించిన కార్యాలు, ఊహించిన కార్యాలు అంటే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యములు చేయగల శక్తివంతుడైన దేవుడు. చూడండి, దావీదు కూడా మరి దేవుని కొరకు బయలుదేరిన దావీదు జీవితంలో కూడా ప్రోత్సాహం ఏమీ లేదండి. అన్నదమ్ములు నిరుత్సాహపరిచారు. సౌలు రాజు అంతగా ఏమి, ఆయన కూడా అతని యుద్ధాభ్యాసం కలిగినోడు, నువ్వు తక్కువ వాడు అన్నట్టు ఆయన ఎంత ఏమంత జయం గురించి చెప్పలేదు అతనికి. పర్వాలేదు దావీదు ఇల్లు యుద్ధంలో దేవుడు జయిస్తాడులే అని చెప్పి అనలేదు. అందరూ కూడా నిరుత్సాహపరిచారు. కానీ దావీదు అక్కడికి వెళ్ళాక దేవుడు ఏం చేశాడు? జయం ఇచ్చాడు కదా. దావీదు ఏమనుకున్నాడు? రాజు కలుడైతే చాలు అనుకున్నాడు. కానీ ఇక్కడ నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, దావీదు అనుకుంది కొంతే, కానీ దేవుడు అక్కడ చేసింది ఏంది? 40 దేశాలకు చక్రవర్తిగా చేశాడండి. Praise the lord. ఎంతగానో హెచ్చించాడు. దావీదే అంటున్నాడు, అసలు ఎంతగా నన్ను హెచ్చించడానికి నేను ఎంతటి వాడిని అయ్యా. Praise the lord. ఎంతగా అండి దేవుని ప్రణాళిక ఎంత గొప్పది, దేవుని ఉద్దేశం ఎంత గొప్పది. మనం అనుకుంటాం ఎంతో పెద్ద సేవకులే స్టేజీ మీద వాడబడుతున్నారు, వాళ్ళు గొప్పవాళ్ళు, వాళ్ళు కాబట్టి వాడబడుతున్నారు, నేనెంత అనుకుంటాం. కానీ దేవుడు ఆ స్థలంలో మనల్ని కూడా నిలబెడతాడు, మనల్ని కూడా ఉన్నతంగా వాడుకుంటాడు దేవుడు. ఎవరు వాడబడినా ఒకటండి, దేవుని కృపను బట్టే కదా వాడబడుతుంది. ఏ సేవకులైనా వాక్యం ద్వారా వాళ్ళు ఆ వాక్యాన్ని తీసుకున్న విధానాన్ని బట్టి, ఆ వాక్యాన్ని ఇంకా ధ్యానించిన దాన్ని బట్టి, మరి ముఖ్యంగా దేవుని కృపను బట్టే కదా ఏ సేవకులు వాడబడినా, ఏ పరిస్థితులు మార్చబడినా, ఎవరికి ఏ సహాయం కలిగినా దేవుని వల్లే కలిగిద్ది. మరి ఆ దేవుణ్ణి మనం కూడా కలిగి ఉన్నాం కాబట్టి వాళ్ళని వాడుకున్న దేవుడు మనల్ని వాడుకోడా? ఒకళ్ళ పాటలు పాడటం రావట్లేదా? దేవునికి ప్రార్థన చేయి. నిరుత్సాహపడుతున్నారా? మరలా ప్రయత్నించు. దేవుడు పాటలు పాడే కృపిస్తాడు, ప్రార్థించే కృపిస్తాడు. చూడండి, నా జీవితంలో ఒకసారి ఒక మాట జరిగిందండి. నేను ఎక్కువ ప్రార్థన చేసేదాన్ని, కన్నీళ్లతో బాగా ప్రార్థన చేసేదాన్ని. బాగా ఎక్కువ ఆ దేవుని కృపను బట్టి, నాకు వచ్చిన శ్రమలను బట్టి, శోధనలను బట్టి బాగా కన్నీళ్లతో ప్రార్థన చేస్తూ ఉంటే, ఒకరోజు ఒక తల్లి అంది నన్ను, నువ్వేనా గొప్ప ప్రార్థనా పరురాలు అనుకుంటున్నావా ఏంది? తెగ ప్రార్థన చేస్తున్నావేంది, ఏడిచి ప్రార్థన చేస్తా, నువ్వేనా పెద్ద ప్రార్థనా పరురాలు అని అన్నది. ఆ మాట అసలే శ్రమలతో ఉన్న నాకు ఆ మాట ఎంతగా గాయపరిచిందంటే నా హృదయాన్ని అంత గాయపరిచినప్పుడు దుఃఖపడ్డా, చాలా ఏడ్చాను. నేను కొత్తగా దేవుణ్ణి నమ్ముకున్న కొత్తలో అనమాట ఇది జరిగింది.
అప్పుడు చాలా ఏడుస్తూ ఉన్నాను. ఒకరోజు రాత్రికాలం ఆ జరిగిన ఆ ఏడుస్తూనే ఆ రోజు సాయంకాలం తెల్లారో ప్రార్థన జరిగితే ఒక ప్రాంతానికి వెళ్ళి వస్తున్నప్పుడు ఒక బ్రదర్తో మాట్లాడుతున్నాం. చాలా మంచి ఆత్మీయుడు ఆ బ్రదరు, ఇంకో సహోదరుడు కూడా, మరి మొత్తానికి ముగ్గురు ఇద్దరు ఉన్నాం. అయితే ఆ రోజు నేను చెప్పాను, ఏడ్చి చెప్పాను, బ్రదరు ఇలాగ అంటున్నారు నన్ను, నువ్వు గొప్ప ప్రార్థనా పరురాలువా, తెగ ప్రార్థన చేస్తున్నావు నన్ను అన్నారు. చాలా ఏడ్చాను ఆ మాట చెప్పి, ఇలా నన్ను ఒక తృణీకరించినట్టు మాట్లాడారు అని చాలా గాయం అయిపోయింది నాకు, ఏడ్చాను. అని చెప్పినప్పుడు ఆ బ్రదర్ ఒక్కటే అన్నాడు, ఎందుకు పిన్నావు ఏడుస్తున్నావు, ఏడవద్దు, నువ్వేనా పెద్ద ప్రార్థనా పరురాలువా అని నిన్ను ఎగతాళి చేస్తున్నారు అంటే ఒకప్పుడు నిజంగా నువ్వు ప్రార్థనా పరురాలు అవుతావు, ఒకప్పుడు దేవుడు ఇంకా నిన్ను బలంగా వాడుకుంటాడు, అది పలుకుతున్నారు అని అనుకోవచ్చు కదా, నువ్వెందుకు దుఃఖపడుతున్నావు అన్నారు నన్ను. అప్పుడు ఆ మాట నాకు ఎంత బలం ఇచ్చిందంటే అంత బలం ఇచ్చింది నాకు. ఇప్పుడు ఏలియా కూడా ఏమనుకుంటున్నా, శక్తికి మించిన ప్రయాణం ఉంది, యెజెబెల్ని చంపుతానంటుంది, ఇక నా పని అయిపోయింది అనుకుంటున్నాడు. అప్పుడు దేవుడు అంటున్నాడు, ఏలియా ఎందుకు అలాగ అనుకుంటావు, ఇంతకుముందు చేసింది నేనే కదా, ఇదిగో నీకు శక్తికి మించిన ప్రయాణం ఉందని చెప్పేసి ఒక్కరోజు ప్రయాణం చేస్తే అలిసిపోయిన ఏలియా అని దేవుడు 40 పగళ్ళు 40 రాత్రులు పరిగెత్తేటట్టుగా దేవుని కొరకు మరి ఎంత మంచి దైవజనుడిగా వాడబడ్డాడు ఏలియా. Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నా మీ జీవితంలో దేవుణ్ణి విశ్వసించండి, నమ్మండి, దేవుని కార్యాలు జరుగుతాయి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. Praise lord.